అదొక ప్రశాంతమైన పల్లెటూరు. ఆ ఊర్లో రకరకాల మనుషులు వ్యవసాయం చేస్తూ ఉండేవారు. వాళ్ళంతా చిన్న చిన్న కులవృత్తులు అలాగే వ్యాపారాలు చేసుకుంటూ ఆనందంగా జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. అదే ఊర్లో ధర్మయ్య అనే వ్యక్తి ఒక కిరాణా దుకాణాన్ని నడుపుతూ ఉండేవాడు. ఊరి నడిబొడ్డున దుకాణాన్ని నిర్వహిస్తూ
రండి బాబు రండి, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, రాగులు, జొన్నలు, సజ్జలు, గోధుమపిండి, శనగపిండి, బియ్యపిండి, ఇలా మీకు కావాల్సినవన్నీ మా దగ్గరున్నాయి. రండి బాబు రండి
అని పిలుస్తూ ఉండేవాడు. ఆ ఊర్లో ఉన్న ఒకే ఒక్క దుకాణం కావడంతో అందరూ ధర్మయ్య దగ్గరికి వచ్చి కొనేవారు. కాని ధర్మయ్య దగ్గర ఉన్న వస్తువులన్నీ కల్తీగా ఉండేవి. తేనెలో ఆముదం కలిపేవాడు, గోధుమ పిండిలో వరి పొట్టు కలిపేవాడు, బియ్యంలో రాళ్లు కలిపేవాడు. దాంతో ఊరందరూ అతన్ని ధర్మయ్యకి బదులు అధర్మయ్య అని పిలిచేవారు. కాని వేరే దారి లేక ఆయన దగ్గరే కొనేవారు. ఇక అదే ఊర్లో పొట్టి వీరయ్య మరియు పొడుగు శేఖరం అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వీరయ్య, శేఖరం అదే ఊర్లో ఏదైనా పని చెయ్యాలి అని నిర్ణయించుకున్నారు.
రేయ్, మనం ఏదైనా పని చూసుకోవాలిరా. అవునరా, ఇప్పటి వరకు మనం ఏ రోజుకి ఆ రోజే ఆ పూట గడిపేసుకుంటున్నాం. ఇలా అయితే కష్టం. మనం ఏదైనా ఒక పని చేసుకుని నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి. కానీ ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. మనం సరుకులమ్మే వ్యాపారం చేద్దామా? ఇప్పుడు ధర్మయ్య గారు చేస్తున్నారు కదరా, ఆయన దగ్గర కాదని మన దగ్గర ఎవరు కొంటారు? ఒరే, ఆయన దగ్గర నీ కల్తీ సరుకులు, ఈ విషయం ఊళ్ళో అందరికీ తెలుసు. నాణ్యమైన సరుకులు ఇంటి దగ్గరికే చేరవేద్దాం రమ్మనం
అని అతని మెదడులో ఉన్న ఆలోచన చెప్పాడు. ఆ ఆలోచన పొడుగు శేఖరానికి కూడా నచ్చింది. వెంటనే తమ దగ్గర ఉన్న డబ్బుతో నాణ్యమైన సరుకులు కొని తీసుకొచ్చారు. ప్రతి ఇంటి దగ్గరికి వెళ్తూ,
చూడండమ్మా, స్వచ్ఛమైన తేనె, కల్తీ లేని గోధుమ పిండి, రాళ్ళు లేని బియ్యమమ్మా, రావాలమ్మా రావాలి. డబ్బులు కావాలంటే రేపివ్వండమ్మా
అంటూ ఇద్దరూ వినయంగా గౌరవంగా అమ్ముతూ ఉండడంతో కొద్ది కొద్దిగా నమ్ముతూ కొనడం మొదలుపెట్టారు జనాలు. ధరలు అందుబాటులో ఉండడం, వీళ్ల మంచితనం, అలాగే అన్నిటికంటే నాణ్యమైన సరుకులు కావడంతో అందరూ వీళ్ల దగ్గరే కొనేవారు. వదినా, ఎంతకన్నా మనకి ఏం కావాలి? నాణ్యమైన సరుకు ఇంటికే వస్తుంది. ఆ అదే ఆ ధర్మయ్య అయితే ధరలేమో ఆకాశంలో, నాణ్యతేమో పాతాళంలో.
అని అందరూ పొట్టి వీరయ్య, పొడుగు శేఖరం గురించి మాట్లాడుకునేవారు. అలాగే వారిద్దరి స్నేహబంధం గురించి అందరూ గొప్పగా మాట్లాడుకునేవారు. ఈ విషయం ధర్మయ్య చెవిలో పడి తెలియకుండానే వాళ్ల మీద ఈర్ష్యాద్వేషం పెంచుకున్నాడు. పొట్టి వీరయ్య మరియు పొడుగు శేఖరం మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా వాళ్ల పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. కొంచెం డబ్బు పోగు చేసుకుని పొట్టు వీరయ్య అలాగే పొడుగు శేఖరం కలిసి అదే ఊర్లో ఒక చిన్న దుకాణం పెట్టుకున్నారు. ఇద్దరూ కలిసిమెలిసి పనిచేస్తూ ఆ దుకాణాన్ని లాభాల్లో నడిపిస్తూ ఉన్నారు. కాని ఇది చూసిన ధర్మయ్య అసలు ఓర్చుకునేవాడే కాదు. తన దగ్గరికొచ్చే మనుషులతో ఇలా అనేవాడు.
ఆ, వాళ్ళ దగ్గరేమంత విషయం లేదు. ఆ కుర్ర కుంకలు మీకు పంగనామాలు పెడుతున్నారు. అసలు వాళ్ళ దగ్గర మంచి సరుకులే లేవు, వాళ్ళమ్మేవన్నీ కల్తీ సరుకులే
అని చెబుతూ ఉండేవాడు. కాని ఎవ్వరూ నమ్మకుండా వారిద్దరి దగ్గరికే వెళ్లేవారు. ఇక లాభం లేదు అనుకుని వారిద్దరి స్నేహాన్ని విడదీయాలని ఒక విషబీజం ఆయన మనసులో నాటుకున్నాడు. పొట్టి వీరయ్యేమో గుర్రం బండి తీసుకుని సరుకులను ఇళ్లకు చేరవేయటం, పట్నం నుంచి చౌక ధరలో సరుకులు తెచ్చి దుకాణంలో వేయడం లాంటివి చేస్తూ ఉండేవాడు. ఎవరు ఎక్కువ కష్టపడుతున్నారు, ఎవరు ఎక్కువ డబ్బులు తీసుకోవాలి అనే అంశం వారిద్దరి మధ్య ఎప్పుడూ చర్చకు రాలేదు. ఇద్దరూ కలిసి పొలం కూడా కొన్నారు. ఇలా ఉండగా ఒకరోజు
శేఖరం, మనకంటూ ఈ ఊర్లో ఇప్పుడు ఆస్తిపాస్తులు కూడా ఉన్నాయి. నాకు చాలా సంతోషంగా ఉందిరా. అవునరా వీరయ్య, పాతాళంలో ఉన్న మనల్ని ఈ ఊరే అభివృద్ధిలోకి తీసుకొచ్చింది. ఈ ఊరికి మనం ఏదో ఒకటి చెయ్యాలరా. అవునరా, మనం ఏదో ఒకటి చేద్దాం
అని ఇద్దరూ అనుకున్నారు. ఒకరోజు పొట్టి వీరయ్య లేని సమయంలో పొడుగు శేఖరం దగ్గరికి ధర్మయ్య వస్తాడు.
ధర్మయ్య గారు, మీరా? రండి రండి, కూర్చోండి
అని గౌరవంగా కూర్చోబెట్టాడు. ధర్మయ్య కూర్చొని దుకాణమంతా బాగా పరిశీలనగా చూస్తాడు. దుకాణంలో అరలరలు అందంగా అమర్చి దానికి తగ్గట్టు సరుకులమర్చి అందంగా ఉంది ఆ దుకాణం. ఆ దుకాణం చూస్తుంటే ధర్మయ్య ఆక్రోశం పెరిగిపోతూ ఉంది. కాని పైకి మాత్రం తేనె పూసిన కత్తిలా మాట్లాడడం మొదలుపెట్టాడు.
హ్మ్, బావుందిరా, చాలా బావుంది. మీ గురించి ఊళ్ళో అందరూ మంచిగా చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మీరిలా ఎదుగుతుంటే నా కన్నబిడ్డలు ఎదుగుతున్నంత ఆనందంగా ఉంది
అంటూ కడుపులో కత్తులు పెట్టాడు. పొడుగు శేఖరం మాత్రం నవ్వుతూ వింటూ ఉన్నాడు.
కాని ఒక్కటే బాధరా, నువ్వేమో ఇక్కడ కూర్చొని అందరికీ సరుకులందిస్తూ కష్టపడుతున్నావు. వాడిదేముంది, ఆ గుర్రబండేసుకొని అటూ ఇటూ తిరుగుతున్నాడు. అక్కడ ఎవరెవరితో పరిచయాలు పెంచుకుంటాడో అని భయంగా ఉంది.
అంటూ ఒక చెడు విత్తనాన్ని పొడుగు శేఖరం మనసులో నాటి వెళ్ళాడు ధర్మయ్య. ఇంకో రోజు పొట్టి వీరయ్య దగ్గరకు వెళ్ళాడు.
ఏం వీరయ్యా, బావున్నావా?
అని మాటలు కలిపాడు.
ఏంటో వీరయ్య, తలుచుకుంటేనే బాధగా ఉంది. ఏమైంది ధర్మయ్య గారు? ఏమీ లేదయ్యా, నువ్వు మాత్రం ఎండలో వానలో మంచులో కష్టపడుతున్నావు. నీ స్నేహితుడు మాత్రం కూర్చొని బాగా సుఖపడుతున్నాడు. ఏంటో నీ కష్టం పగవాడికి కూడా రాకూడదురా వీరయ్యా
అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇద్దరికీ ఆలోచనలు అలాగే ఉండిపోయాయి. ఒకరోజు ఊర్లో జాతర జరపడానికి కొంచెం డబ్బు పొడుగు శేఖరం ఊరి వాళ్లకిచ్చాడు. పొట్టి వీరయ్యకు ఈ విషయం తెలిసిందే. వెంటనే పొడుగు శేఖరం దగ్గరకొచ్చి ఇలా అంటాడు.
రేయ్, ఊర్లో జాతరకి నువ్వు విరాళంగా డబ్బిచ్చావా? ఆ, ఇచ్చాన్రా.
అని మామూలుగానే చెప్పాడు.
ఇచ్చావా? అయితే ఇచ్చేటప్పుడు నాకు కూడా ఒక మాట చెప్పాలని తెలీదా? ఎవడబ్బ సొత్తని కూర్చొని డబ్బులు ఊరికే వెదజల్లేస్తున్నావు? రేయ్, ఊరికేదో ఒకటి చేద్దామని ఇదివరకే మనం అనుకున్నాం కదరా, అందుకే విరాళం ఇచ్చాను. కాని నువ్వెందుకురా మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు? నేనేమీ డబ్బుతో ఊరికే షికార్లు చెయ్యట్లేదురా. ఓహో, అంటే నువ్వొక్కడవే కష్టపడుతున్నావా? ఆహా, కాదులే, నువ్వే బాగా తెగ కష్టపడుతున్నావు
అంటూ ఇద్దరూ పెద్దగా గొడవ పడడం మొదలుపెట్టారు. ఎప్పుడూ అన్నదమ్ముల్లా ఉండే పొట్టి వీరయ్య, పొడుగు శేఖరం గొడవ పడడంతో ఊరందరూ అక్కడికి చేరుకున్నారు. ఈ సమయం కోసం ఎదురుచూస్తున్న ధర్మయ్య కూడా అక్కడికొచ్చాడు.
చూడ్రా, నీతో కలిసి ఉండడం జరగదు, మనం వెంటనే విడిపోదాం. అవును, అదే మంచిది, నాకు కూడా నీతో కలవాలని లేదు
అని ఇద్దరూ తిట్టుకుంటూ ఉన్నారు. ఇదంతా చూస్తున్న ధర్మయ్య లోలోపల తెగ సంబరపడిపోతున్నాడు.
ఏం ధర్మయ్య గారు, మీకు కావాల్సింది కూడా ఇదే కదా? మీరు కోరుకున్నట్టే జరిగిందా లేదా?
అంటూ ఇద్దరూ ధర్మయ్యని చూసి అడిగారు. ధర్మయ్యతో పాటుగా అక్కడున్న వారందరూ చాలా ఆశ్చర్యపోయారు.
మేము ఈ దుకాణం పెట్టినప్పుడు మొదట అనుకున్న సూత్రమేంటో తెలుసా? చెప్పుడు మాటలు వినకూడదు అని. వాడిక్కడ కూర్చుంటే వాడెత్తుకి ఈ అరల్లో ఉన్న వస్తువులు అందవు, అందుకే వాడిక్కడ కూర్చోడు. వాడికి ఇతరులతో పరిచయాలు పెద్దగా లేవు, అందుకే వాడు బయట తిరగడు, వాడి బదులు నేను తిరుగుతాను
అంటూ వాళ్ళ వాళ్ళ లోపాలు వాళ్ళు చెప్పుకున్నారు.
మాలో ఉన్న సామర్థ్యాలు లోపాలేంటో మాకు తెలుసు ధర్మయ్య గారు, అందుకే ఇలా ఎవరి పనులు వాళ్లే చేసుకుంటున్నాం.
ఇలా మా ఇద్దరినీ విడగొట్టడానికి మీలాంటి వారు ఇలా ప్రయత్నించటం సరైంది కాదండి. మీరు ఎన్ని కుట్రలు కుయుక్తులు చేసినా మేం మాత్రం ఎప్పటికీ విడిపోం
అని చెప్పుతో కొట్టినట్టు ధర్మయ్యతో చెప్పారు వాళ్ళిద్దరూ. దాంతో ధర్మయ్యకి అందరిలో పరువు పోయింది. ఆనాటి నుండి ఇలాంటివి ఏవీ అస్సలు పట్టించుకోకుండా పొట్టి వీరయ్య మరియు పొడుగు శేఖరం ఆనందంగా పనిచేసుకుంటూ ఉన్నారు. ఊరందరిలో ధర్మయ్య నీచబుద్ధి బయటపడడంతో ధర్మయ్య దుకాణానికి వెళ్లే ఆ ఒకరిద్దరు కూడా ఆ రోజు నుండి వెళ్లడమే మానేశారు. వీళ్ళ వ్యాపారం మాత్రం ఆ ఆకాశమంతా అభివృద్ధి చెందింది. అందుకే పెద్దలంటూ ఉంటారు, ఒకడి నాశనాన్ని కోరుకుంటే ముందుగా నష్టపోయేది మనమే అని. ఇది ఇవాల్టి స్టోరీ చెప్పుడు మాటలు. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం. సిరిపురం అనే పల్లెటూరిలో చంద్రయ్య అనే ధనవంతుడు తన భార్య పిల్లలతో నివసిస్తూ ఉండేవాడు. పిల్లలు శ్యామల, అశోక్ బుద్ధిగా చదువుకునేవారు. చంద్రయ్య భార్య విమల కుటుంబ ఆలనా పాలనా చూసుకుంటూ ఉండేది. చంద్రయ్యకి డబ్బుపై వ్యామోహం చాలా ఎక్కువ. పిల్లల్ని భార్యని కూడా పెద్దగా పట్టించుకునేవాడే కాదు. తనకంటే తక్కువ స్థాయి వారి మీద అసలు గౌరవమే ఉండేది కాదు. తన ఇంట్లో ఉన్న పది మంది పనివారిని కూడా చాలా అమర్యాదగా చూసేవాడు.
ఒరేయ్ రాము, బుద్ధుందిరా నీకు? ఇల్లు చూడు ఎంత దుమ్ముగా ఉందో. అయ్యా, కాని నేను తోటమాలిని గదా, ఇంటి పనులు నేను చేయను. నీకు నెలకి రెండు వేలిస్తుంది. పొద్దున్న సాయంత్రం మొక్కలకి నీళ్లు పోసి ఖాళీగా కూర్చుంటావని కాదు, ఒళ్ళొంచి పనిచేస్తావని. మీలాంటి డబ్బులేనోళ్ళు ఎలా పనెగ్గొట్టాలా అని ప్లాన్లు వేయడంలో ఫస్టుంటారా. నోరు మూసుకొనొచ్చి చెప్పిన పని చెయ్యి.
చంద్రయ్య ప్రవర్తన ఆ ఇంట్లో ఊర్లో ఎవ్వరికీ నచ్చేది కాదు. ఇంట్లో భార్య పిల్లలు కూడా ఎన్నోసార్లు చెప్పి చూశారు. ఏవండి, మనకి డబ్బున్నంత మాత్రాన లేనివాళ్లని పనివాళ్లని మరీ అంత చులకనగా చూడాల్సిన పని లేదండి.
నువ్వు నోరు మూసుకో. మీ పుట్టింటాలకు కూడా ఏమీ లేదు గదా, అందుకే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నా. నేనేం ఊరికే సంపాదించట్లేదు ఈ ఆస్తులు డబ్బు. వాటి వెనక ఎంత విలువుంటుందో తెలుసా? అసలవి లేకుండా మనిషికి విలువేముందసలు? అడుక్కునేవాడికి మనకి తేడాయే ఉండదప్పుడు.
ఇలా ఉండగా ఒకరోజు చంద్రయ్య వేరే ఊరికి ప్రయాణం కట్టాడు.
విమల, నేను పట్నం వెళ్తున్నాను. ఓ నాలుగు రోజులు ఇంటిని జాగ్రత్తగా చూసుకో.
ఇంత అర్జెంటుగా ప్రయాణం ఏంటండి? రేపు శ్యామల పుట్టినరోజు కదా.
గిరిపురంలో బంగారం తక్కువ ధరకు అమ్ముతున్నారంట. ఇప్పుడు కొనకపోతే తరువాత కావాలన్నా ఆ ధరకి మనకి దొరకదు.
ఏవండి, అక్కడ దొంగల ముఠాల దాడులు బాగా చేస్తారని విన్నాను. అక్కడికా మీరు వెళ్ళేది?
అక్కడికే. అయినా నా మీదకొచ్చేదెవడే? నేను వెళ్ళొస్తాన్లే. అనవసరమైన దాన ధర్మాలు చేసి నా కష్టార్జితాన్ని పాడు చేయకుండా ఇంటిని జాగ్రత్తగా చూసుకో.
అంటూ చంద్రయ్య ప్రయాణం కట్టాడు. పనివాళ్లను కూడా తీసుకెళ్తే వాళ్ళు బంగారం చూసి ఆశపడి తన మీద దాడి చేస్తారేమో అని ఒక్కడే గుర్రపు బండి మీద బయలుదేరాడు. కొండలోయల్లో రోజు ప్రయాణం చేసి గిరిపురం చేరుకున్నాడు. అనుకున్న దానికంటే ఎక్కువ బంగారమే కొని ఒక పెద్ద పెట్టెలో సర్దుకొని తిరుగు ప్రయాణం మొదలుపెట్టాడు. ఒక నిర్మానుష్య ప్రాంతానికి వచ్చేసరికి ఒక దొంగల ముఠా చంద్రయ్యని అడ్డుకున్నారు.
అమ్మో, నేను ముఠాకు దొరికిపోయానే, ఇప్పుడెలా తప్పించుకోవడం
అంటూ తన దగ్గరున్న కత్తి బయటకు తీసి పట్టుకున్నాడు.
రేయ్, నువ్విక్కడి నుండి ప్రాణాలతో వెళ్లాలంటే మర్యాదగా ఆ బంగారం తీసి ఇక్కడ పడేసి వెళ్ళిపో, లేదా నీ వేళ్లు కోసి చేతిలో పెడతాను. ఓస్, వేళ్లు కోస్తారంతేనా? సరే తీసుకోండి. పదివేలు కోసేస్తారా? ఏంటి, వేళ్లకంటే నీకు సంపదెక్కువైందా? అవి మళ్లీ మొలుస్తాయని అనుకుంటున్నావా? అయితే నీ కాళ్ళు చేతులు కూడా ఇచ్చేస్తావా? నాకు నా బంగారమే ముఖ్యం, నా సంపదే నాకు ముఖ్యం. కాళ్ళు చేతులు కోసేసినా ఈడ్చుకుంటూ అయినా వెళ్తాను. సరే వెళ్ళిపో.
చంద్రయ్యకి ఏమీ అర్థం కాలేదు.
ఇదేంటి పెద్ద దొంగల ముఠా అంటారు, నా మాటలకే భయపడి నన్ను వదిలేస్తున్నారా? తర్వాత వెనక నుండి నాపై దాడి చేసి చంపేస్తారేమో. ముందైతే ఇక్కడి నుంచి తప్పించుకుని వేరే దారిగుండా పారిపోతాను
అనుకుని అక్కడి నుండి బండి వేగం పెంచి వెళ్ళిపోయాడు.
అదేంటన్నా అతన్ని అలా వదిలేశావు? రేయ్, వాడికి సంపద మీద ఎంత వ్యామోహమో చూసావా? మనం ప్రాణాలు తీస్తామని బెదిరిస్తే ఎంత డబ్బైనా బంగారమైనా ఇచ్చేవాళ్లున్నారు. కాని వీడు ప్రాణం పోయినా పోని అంటున్నాడు. ఇలాంటి వాళ్ళని ఒక్క దెబ్బలో చంపేస్తే బుద్ధిరాదు. ఇలాంటి వాళ్ళకి కాలమే చక్కని సమాధానం చెప్తుంది. ఎంతమందిని చూడలేదు.
చంద్రయ్య మరో రెండు రోజులకి ఇల్లు చేరుకున్నాడు. బంగారం పెట్టెను తానే స్వయంగా మోసుకెళ్లి తన గదిలో పెట్టుకున్నాడు. అతడి బీరువా నిండా డబ్బు, నగలు, బంగారం నిండిపోయున్నాయి. అదంతా చూసుకుని మురిసిపోయాడు చంద్రయ్య.
ఆహా, ఎంత అందంగా ఉంది ఈ బీరువా. ఇలాంటి బీరువా ఇంకొక్కటి కొని దాని నిండా నోట్ల కట్టలు నింపుతాను.
ఈ విధంగా ఒక ఏడాది గడిచింది. సిరిపురంలో వానలు పడక, పంటలు సరిగా పండక కరువు మొదలయింది. ప్రజలు ఆహార పదార్థాల ధరలు పెరగటంతో, పైగా నిల్వలు తక్కువ ఉండడంతో చాలా ఇబ్బందులు పడ్డారు. అనేక మంది వలస వెళ్లిపోయారు. ఆ ఊరు పెద్దలు కొంతమంది కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఒక్కేడాదిలో ఇంతటి కరువు వస్తుందని ఎవ్వరూ ఊహించలేదు.
అవును, వేరే ప్రాంతాల నుండి ఆహారం కొనాలంటే రవాణా చాలా ఖర్చవుతుంది. పోని ఒక పని చేద్దామా? మనూర్లో ఉన్న అత్యంత ధనవంతుడైన వ్యక్తి చంద్రయ్య గారు. ఆయన గనక మనకి సాయం చేస్తే ఈ సమస్య నుండి ఈ ఏడాదికి గట్టెక్కేస్తాం. ఆయనకి ఈ సాయం పెద్ద లెక్క కాదు. ఏమంటారు? నిజమే, ఆయన సాయం చేస్తే ఈ ఏడాది కరువుని తప్పించుకున్నట్టే. పదండి, వెళ్ళి అడుగుదాం.
ఊరు పెద్దలు మరో నలుగురు కలిసి చంద్రయ్య ఇంటికి వస్తారు.
అయ్యా చంద్రయ్య గారు. ఏంటి పెద్దలందరూ కట్టకట్టుకుని ఇలా వచ్చారు? చందాలేమైనా కావాలా? కాదయ్యా, మన ఊళ్ళోని కరువు పరిస్థితులు మీకు తెలుసు కదా. తెలుసు తెలుసు, జనాలు తిండి లేక తిప్పలు పడుతున్నారట కదా. అందుకేనయ్యా ముందు చూపుతో ఉండాలి, కాస్త డబ్బు వెనకేసుకుంటే గదా. అయ్యా, మన ఊళ్ళో ఉన్న ఏకైక ధనవంతులు మీరే. మీరుగాని కాస్త ఊరి మీద దయ చూపిస్తే ఈ ఊరు కరువు బాధ నుండి గట్టెక్కుతుంది. ఆహార పదార్థాలు కొనటానికి కావాల్సిన డబ్బు మీరిప్పించగలిగితే. ఒరేయ్ రాము, ఒకసారిట్రా. అయ్యా. లోపలికెళ్ళి నాలుగు బియ్యం బస్తాలు మోసుకురా. బియ్యం బస్తాలెందుకు చంద్రయ్య గారు? సాయం చేయమని అన్నారు కదా, అందుకే నాలుగు బస్తాల బియ్యం ఇస్తున్నాను.
ఊరు పెద్దలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు.
ఇంతకంటే సాయం నేను చేయలేను. కావాలంటే అప్పుగా ఇస్తాను, ఒక నెలలోగా తిరిగిచ్చేస్తానంటేనే. నేను కష్టపడిన సొమ్ము నేనే అనుభవిస్తాను గాని నాకేమాత్రం అవసరం లేని వాళ్ల కోసం ఖర్చు చేయలేను
అని లోపలికి వెళ్ళిపోయాడు చంద్రయ్య. ఊరు పెద్దలు కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ మరుసటి రోజు చంద్రయ్య ఉదయాన్నే నిద్రలేచి బయటకు వచ్చాడు.
రాము, వీరయ్య, ఎక్కడ చచ్చారా మీరంతా?
చంద్రయ్య ఇంట్లో మాత్రం ఎవ్వరూ కనబడలేదు.
విమల, శ్యామల, అశోక్, ఏంటి ఇంట్లో ఎవరూ లేరు? ఎక్కడికి పోయారందరూ?
చంద్రయ్య అయోమయంగా ఇంట్లో ఒక్కడే తిరుగుతూ ఉన్నాడు. టైం చూస్తే పదకొండు దాటినా ఒక్కరూ కనబడలేదు. చంద్రయ్యకి ఆకలి దంచేస్తుంది.
ఒరే వీరయ్య, ఎక్కడున్నావురా? నాకు ఆకలిగా ఉంది, టిఫిన్ రెడీ చెయ్యి.
సమాధానం రాలేదు. చంద్రయ్యకి ఏమీ అర్థం కాలేదు. కాని ఆకలి ఆగదు కదా.
నేనే వంటగదిలోకెళ్ళి ఏదైనా చేసుకుని తింటాను. వంట చేయటం పెద్ద విద్య ఏంటి?
వంటగదిలోకెళ్ళి చూస్తే మొత్తం ఖాళీగా ఉంది. కనీసం ఉప్పు కూడా లేదు నోట్లో వేసుకోవడానికి. చేసేదేమీ లేక బయటికెళ్ళాడు ఏవైనా కొనుక్కుందామని. అరటిపళ్ళ బండి కనిపించింది.
అబ్బాయి, అరటిపళ్ళు ఒక డజన్ ఇవ్వు. అయ్యా, డజన్ ఇవ్వటం కుదరదు, కావాలంటే రెండు ఇస్తాను. అదేంటి, రెండరటిపళ్ళు ఏ మూలకి సరిపోతాయి?
ఈ అరటిపళ్ళు నా దగ్గరున్న ఆఖరి సరుకయ్యా. ఆకలితో అలమటిస్తున్నాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళొచ్చి ఒక్కో అరటిపండు కొనుక్కొని వెళ్తున్నారు. అందుకని మీకు డజన్ పళ్ళు ఇవ్వటం కుదరదు. ఒక్క అరటిపండుకి వెయ్యి రూపాయలు ఇస్తాను, నాకో డజన్ ఇవ్వు. అయ్యా, మీరు లక్ష రూపాయలు ఇచ్చిన ఇవ్వనయ్యా. నువ్వు వద్దు, నీ అరటిపళ్ళు వద్దు, పోవయ్యా
అంటూ విసుక్కొని చంద్రయ్య వేరే చోటికి బయలుదేరాడు. చంద్రయ్య ఎక్కడికి వెళ్ళినా అతడు అడిగినంత సరుకు ఎవరూ ఇవ్వలేదు. డబ్బులాశ చూపించినా ఎవ్వరూ కరగలేదు. చంద్రయ్య అహం దెబ్బతిని ఇంటికి తిరిగొచ్చేశాడు. ఆకలితో అలాగే ఇల్లంతా తిరిగాడు. రోజు గడిచినా తన వాళ్ళు ఎవరూ కనిపించలేదు. తినడానికి ఏమీ లేక ఆకలితో విలవిలా కొట్టుకున్నాడు. ఆ తర్వాత రోజు రాము చంద్రయ్య దగ్గరకొచ్చాడు.
అయ్యా, ఏంటి నీరసంగా ఉన్నారు? ఒరేయ్ రాము, ఎక్కడికి పోయారా మీరంతా? నాకు ఆకలిగా ఉంది, ఏమైనా తినడానికి తీసుకురా. అయ్యా, నేను మీ దగ్గర పని మానేస్తున్నాను. ఆ విషయం చెప్పడానికి వచ్చాను, ఇంకెళ్తాను. రే రాము, పని మానేయటమేంటి ఇంత హఠాత్తుగా? అసలు మిగతా వాళ్ళెక్కడా? అయ్యా, మీకు తెలీదా? మీ దగ్గరున్న వాళ్ళంతా పని మానేశారు. ఇక నుండి మీ ఇంటికి ఎవరూ రారు. అమ్మగారు పిల్లలు కూడా మొన్న సాయంత్రమే వాళ్ళ పుట్టింటికెళ్ళిపోయారు. ఏంటి, వెళ్ళిపోయారా? మీరు పని మానేస్తున్నారా? అసలు ఏమైందిరా మీకు? అయ్యా, మీరంటే ఉన్నవాళ్ళు, మీకు డబ్బుంటే చాలు, మనుషులతో పనిలేదు. కానీ మా ఊరి వాళ్ళ కలా కాదు. ఉన్నా లేకున్నా మేమంతా కలిసే ఉంటాం. ఒకరి అవసరాలు ఒకరిని చూసుకుంటాం. స్వార్థంగా మా ఒక్కరి పొట్ట గురించి ఆలోచించుకోలేమయ్యా
అని చెప్పి రాము వెళ్ళిపోయాడు. చంద్రయ్య ఆలోచించడం మొదలుపెట్టాడు.
ఒక్కరోజుకే నేనింతలా అలమటించిపోతుంటే ఊళ్ళో అసలే కరువు. ఊళ్ళో వాళ్ళంతా ఏం తింటున్నారో ఏంటో. నేను ఎంత సంపాదిస్తే ఏంటి, ఇప్పుడు నాకు తిండి పెట్టడానికి ఒక్కరు కూడా లేకుండా ఒంటరివాణ్ణైపోయాను. నా డబ్బు బంగారం నాకు డజను అరటిపళ్ళు కూడా కొనిపెట్టలేకపోయాయి.
చంద్రయ్య వెంటనే లేచి ఊరు పెద్దల దగ్గరకు బయలుదేరాడు. అప్పటికే అందరూ రచ్చబండ మీద కూర్చుని ఆలోచిస్తూ ఉన్నారు.
ఏంటి చంద్రయ్య గారు ఇలా వచ్చారు? అయ్యా, నన్ను క్షమించండి. నేను మొన్న మీతో అహంకారంతో మాట్లాడాను. ఇప్పుడు చెప్తున్నాను, మన ఊరికి అవసరమైన ఆహార పదార్థాలు, కనీస అవసరాలు అన్నీ తెప్పించండి. ఎంత ఖర్చయితే అంత నేను భరిస్తాను.
అని చెప్పి చంద్రయ్య ఆ ఊరికి అవసరమైన ఖర్చంతా తానే స్వయంగా పెట్టుకున్నాడు. చంద్రయ్య సహాయంతో ఊరు కరువులో నుండి బయటపడింది. ఆ తర్వాత పనివాళ్లందరూ యథావిధిగా చంద్రయ్య ఇంటికి పనికొచ్చేశారు. విమల పిల్లలు కూడా తిరిగొచ్చేశారు. చంద్రయ్యకు మనుషుల విలువ అర్థమయ్యి సంపద మీద వ్యామోహాన్ని వదులుకున్నాడు. ఇది ఇవాల్టి స్టోరీ ధనదాహం.